హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? చాలా రోజుల నుంచి వీడియోస్ పెట్టట్లేదు కదా, దీనికి చాలా పెద్ద కారణం ఉంది. ఆ కారణం ఏంటంటే, అసలు మా అక్క కూడా రాను నేను వీడియోలోకి అంటుంది. నాకు అసలు ఏం అర్థం కావట్లేదు ఏం చేయాలనేది కూడా. మా అక్కని చూపిస్తాను చూడండి.
హలో అండి.
ఏందంటే, నేను ఆఫీస్ పని మీద ఊరు వెళ్ళానండి. ఊరంటే నాకు టూ డేస్ అన్నారు, అది ఇట్లా ఇట్లా వన్ వీక్ అయిపోయింది. నేను మా అక్కకు కూడా టూ డేస్ అక్క, టూ డేస్లో వచ్చేస్తానని చెప్పి వెళ్ళాను. హైదరాబాదు అటు సైడ్ చాలా ఊర్లు చాలా తిరిగేశాను. కానీ లోపల నాకు అక్కడ ఏంటంటే అక్కడి నుంచి వచ్చేదానికి టైం లేదు. మా అక్కేమో ఇబ్బంది పెట్టేస్తుంది, బయటకు వెళ్తే చాలా ఇబ్బంది పెడుతుంది, చెప్పిన టైం కల్లా రావాలి, చాలా ఇబ్బంది పెడుతుంది. ఎన్నిసార్లు చేసినా నేను నాకు అక్కడ సెట్ కాలేదు, నాకు పని అవ్వలేదు. దానివల్ల నేను అక్కకి చెప్తున్నా కానీ అక్క ఒప్పుకోలే, నువ్వు వస్తావా రావా, వీడియోస్ ఇన్ని రోజులు ఎట్లా, ఫోన్ ఈ ఫోన్లో నుంచే తీస్తాం వీడియో, మా అక్క ఫోన్లో నుంచి తీయము. మా అక్కకి అసలు ఆ ఫోన్లో తీసేది కూడా అంతగా నచ్చదు, ఎందుకంటే అది కొంచెం క్లారిటీ తక్కువ వస్తుంది. అదొకటి పాయింట్. అక్క నీ ఫోన్లో చూసి తీయక్క అంటే దీని నుంచి అటు తీయమంటావు, ఇది బాగా రాదు కదా అంటది. ఏం చేయాలక్క నాకు సెట్ కావట్లేదంటే ఇంకా అప్పటి నుంచి నాతో మాట్లాడలే, అంటే నిన్న కూడా మాట్లాడలేదు. నేను నైట్ వచ్చానండి, నైట్ ఆ టైంకి వీడియో తీస్తే బాగోదని చెప్పి ఇప్పుడు ఉదయాన్నే లేచి తీస్తున్నాము. మా పాప స్కూల్కి వెళ్ళింది. అది నేను చెప్పాను, ఏదో రెండు రోజులు లేట్ అయింది, మూడు రోజులు లేట్ అయింది, దానికి కూడా మా అక్క నాతో అలుగుంది.
మూడు రోజులు కాదండి, ఫైవ్ డేస్ వచ్చేస్తుంది. చూసుకోండి మేము వీడియో పెట్టి కూడా.
అదేలే ఏదో చెప్పా. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే, ఫోన్ చేస్తుంటే ఫోన్ ఎత్తల, మెసేజ్ చేసింది YouTube ఆపేసేయి మనకొద్దు, ఇంకా నువ్వు ఇట్లా చేస్తా ఉన్నావు ఆపేసేయి అంటది. అక్క నాకు వర్క్ ఉందక్క అన్నా కానీ ఇంకా ఒప్పుకోదు. పలానా టైం అని చెప్తే ఆ టైంకి వెళ్ళాలి, ఖచ్చితంగా ఆ టైం ఉండాలి నేను. అదండి పరిస్థితి. దానివల్ల ఇన్ని రోజులు వీడియోస్ రాలేదు, ఇది మెయిన్ కారణం. మళ్ళీ పనులు గిన్నెలు ఏం పెట్టకుండా డైరెక్ట్ మీకు అసలు చెప్పేస్తున్నాను, అంటే చాలా రోజులు అయింది కాబట్టి రీజన్ చెప్తున్నాను వీడియోస్. అంటే నాకు దానివల్ల లేట్ అయిందే కానీ లేకపోతే తొందరగానే వచ్చేసాను. ఇంకోటి వచ్చి టికెట్స్ లేవండి, వచ్చేదానికి టికెట్స్ లేవు. నాకు వన్ డే ఎక్స్ట్రా ఆగాల్సి వచ్చింది, ఎందుకంటే వచ్చేదానికి ట్రైన్కి టికెట్స్ లేవు, బస్కి ఉన్నాయి. బస్ నేను కూర్చోలేను, నాకు బ్యాక్ పెయిన్ వస్తుంది ఎక్కువ. అయినా నేను కూర్చున్నా, బస్ బుక్ చేసుకున్నా మా అక్క కోసం. నేను వచ్చేటప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగింది. నైట్ వస్తుంటే బస్ ఒక దగ్గర ఆగింది, ఏదో స్లో అయింది అనుకొని నేను నేను సాంగ్స్ వింటా ఉన్నా హెడ్సెట్ పెట్టుకొని. ఊరికే ఇట్లా చూస్తే టైర్ కింద, టైర్ దగ్గర నుంచి స్మోక్ వస్తుంది. నేను ఏదో స్మోక్లే అంటే మట్టి ఏమన్నా పడిందేమో అందుకు అనుకున్నా. స్మెల్ వచ్చింది. నేను ఊరికే అట్లా దిగుతున్న వాళ్ళు స్లో చేశారని ఒక అతను నాతో బాగా మాట్లాడాడు, పక్కనున్న సీట్ అతను. అతనికి చెప్పా స్మోక్ ఏదో వస్తున్నట్టుందన్నా అని. నేను ఇంకా దిగుతున్నాను, వెనక చూస్తే అందరూ టప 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 పడిపోతున్నారు.
ఏందని చూడపోతే ఆ అన్న అందరికి అంటించేసాడు, అందరికి చెప్పేశాడు. వాళ్ళు ఎంత రియాక్షన్ అంటే ఓయమ్మ పరిగెత్తేసి అందరి కింద పడిపోయారు పాపం. భలే భయపడ్డారులేండి. తీరా చూస్తే అదేదో ఎయిర్ పట్టేసిందంట, ఎయిర్ అంటే హ్యాండ్ బ్రేక్ పట్టేసిందంట. అక్కడ నాకు ఫోర్ అవర్స్ లేట్ అయింది. నేను అప్పటికి తొందరగా వచ్చేద్దాంలే, కొంచెం కూల్ చేద్దాం మా అక్కని అనుకున్నా. నాకు ఫోర్ అవర్స్ పట్టింది. అది మళ్ళీ ఇంకో బస్సు వచ్చి ఇంకో బస్సులో పంపించారు. అదండి పరిస్థితి. వచ్చాను
నేనైతే అసలు వద్దు ఆపేసి అని చెప్పాను. మీరు నమ్ముతారో లేదో, YouTube వద్దు ఏం వద్దు మనకి ఆపేసిరా అని చెప్పా.
అంటే ఫస్టే మా అక్క చెప్తా ఉంటుంది, నువ్వు కరెక్ట్గా నువ్వు వీడియోస్ తీసి పెడతా అంటేనే చేద్దాం, లేదంటే లేదు అంటది. సరే అన్నీ చూసుకోవాలి కదండి. మా అక్కకి మీరన్నా చెప్పండి కామెంట్ చేసి.
నేను ఇప్పుడు కూడా వద్దనే చెప్తున్నాను.
ఇంకా లేదులేండి, డైరెక్ట్ వచ్చేస్తాయి.
ఇంకా
మా అక్క అంటే చెప్తుంది, రేపటి నుంచి రోజు వీడియోస్ వచ్చేస్తాయి, మీకేం ప్రాబ్లం లేదు.
చూద్దాం, ఇంకోసారి ఇట్లా చేశాడు అనుకోండి అసలు ఆపేస్తాను, ఇంకా YouTube వద్దు ఏమొద్దు.
మా అక్క ఆపేసి నిన్న ఒక్కనే చూడండి, నేను ఒక్కనే వస్తాను అంతే కదా.
ఆయన ఒక్కడే ఆయన ఒక్కడే అటు చూడండి.
అదండి పరిస్థితి. అటు జరిగింది.
మీరైతే ఏం అనుకోవద్దు వీడియోస్ రాలేదని చెప్పి.
వచ్చాను, ఇన్ని రోజులు అయ్యే ఏమనుకోవద్దు.
అది
ఇప్పుడైతే రేపటి నుంచి వచ్చేస్తాయి. ఈరోజు శనివారం అండి, నేను శుక్రవారం రాత్రి వచ్చాను. ఈరోజు శనివారం, శనివారమే పెడుతున్నాను. పాప వెళ్ళిపోయింది స్కూల్కి. రేపటి నుంచి వీడియోస్ కంటిన్యూగా వచ్చేస్తాయి.
అదే అంటే అదే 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 బలమైన కారణం ఉంది కాబట్టే ఆపాము, లేదంటే ఆపమండి అసలు.
మీకు రీజన్ చెప్పాలనే ఈ వీడియో పెడుతున్నాము, లేకపోతే ఆపము. ఇప్పుడు చా
అసలు నా దగ్గర ఫోనే లేదు. మా తమ్ముడే వెళ్ళిపోతే ఇంక ఫోన్ ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? ఆ ఫోన్తోనే తీయాలి, నా ఫోన్తో వేస్ట్, అసలు నేను తీయను,
ఇంకోటి వచ్చి మా అక్కకి సరిగ్గా తీ తీయటం కూడా రాదు పాపము.
రాదు నాకు అసలు. అందుకని ఇంక వాడు రావాలని చెప్పి వాడి కోసం వెయిట్ చేశాను.
అది పరిస్థితి. నేను అక్కడ ఒక వీడియో క్లిప్ తీసి పెడదాం అనుకున్నానండి, తీసుకున్నాను. అక్కడ నెట్ రావట్లే. నేను వెళ్ళిన ఊరు కొంచెం దూరం, అక్కడి నుంచి కొంచెం దూరము. ఆ ఊర్లో నెట్ రావట్లే. ఎంత కష్టపడ్డాను, ఎన్నిసార్లు కొడుతున్నా ఫెయిల్ అనే పడుతుంది, లాస్ట్కి వచ్చి ఫెయిల్ అవుతుంది. అది పరిస్థితి. అయినా నేను వదిలేసాను. వచ్చే ఇంకా వన్ డే కూడా ట్రై చేశాను, అప్పటికి రాలా. సర్లే వచ్చి పెడదాము, మా అక్క మా అక్క చేత పెట్టిద్దాము అని చెప్పి పెట్టాం. ఇప్పుడు ఇది వీడియో, మీరు ఏమనుకోవద్దు.
అది వీడియోస్ అయితే వస్తాయి చూడండి.
రేపటి నుంచి కంటిన్యూగా వీడియోస్ వచ్చేస్తాయి. ఇది రీజను.
రీజన్ అయితే మీకు చెప్పేశాము, ఎందుకనేది మాత్రం తప్పుగా అయితే అనుకోకండి. ఏం అసలు వీళ్ళు వీడియోస్ పెట్టట్లేదు, వీళ్ళు అసలు ఏం చేయాలనుకుంటున్నారు ఏంటి అది ఇది అనుకుంటారు కదా, అదంతా ఏం లేదు.
ఏం లేదండి,
బలమైన కారణం ఉంది కాబట్టి ఆపామండి. ఇంక నుంచి అయితే ఆపం, వీడియోస్ అయితే మీకు కరెక్ట్గా వచ్చేస్తాయి.
ఎన్ ఎంత వచ్చినా కానీ మీ ఏం ప్రాబ్లం లేదు, వీడియోస్ అయితే ఆగేది లేదు, ఖచ్చితంగా వచ్చేస్తాయి.
ఆగేది అది మంచి మంచి వీడియోస్ కూడా వస్తాయి ఇంకా ఖచ్చితంగా.
ఇంక నుంచి మంచి వీడియోస్ వస్తాయి, కొంచెం వెరైటీ వీడియోస్ కూడా పెడతాము, చూడండి. ఓకేనా?
Okay, Bye.
bye.